తెలంగాణ వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయితే అప్పుడు తెలంగాణ ఉద్యమం చేసినా మీరు అందరూ చేయమన్నారు. యాదయ్యది కూడా జరిగినప్పుడు మీరు పక్కకే ఉన్నారు. మీరు ఇంగ్లీష్ ఛానల్లో కూడా మాట్లాడేది మా తెలంగాణ వస్తే మాకు అన్నీ వస్తాయి, మాకు ఇవ్వండి అని మీరు సోనియా గాంధీని కూడా తిట్టరు. తర్వాత మొన్నటికి మొన్న ఇక కేసీఆర్ ఓడిపోతే అన్ని సమస్యలు పరిష్కారం అయితే ఈ దుర్మార్గుడు అన్నీ సర్వనాశనం చేసిన వ్యవస్థలని మళ్ళీ మీరు మాట్లాడినరు, మేము అడిగినాం. కానీ మళ్ళా కూడా వ్యవస్థలలో పెద్దగా మార్పు వచ్చినట్టు అనిపిస్తలేదు. ఇవన్నీ ఇప్పుడు ఏంది రేపులు, మర్డర్లు,
అయితే ప్రధానంగా మీరు చెప్పిన దాంట్లో నేనైతే భౌగోళిక తెలంగాణ వస్తే ఎన్ని బతుకులు మారుతాయని చెప్పేసి నేను ఎన్నడూ చెప్పలేదు ప్రధానంగా.
కానీ రావాలనేది కొట్లాడారు.
కానీ తెలంగాణ కావాలని కోరుకున్నా. ఎందుకు కావాలని కోరుకున్నా అంటే ఇప్పుడు డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్స్ అంటే ఒక దేశం కానీ ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థ కానీ కొంతమంది చేతుల్లో ఉండకుండా అది డెమోక్రటైజ్ కావాలి, డీసెంట్రలైజ్ కావాలి అనే ఉద్దేశంతోనే భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఇవాళ అమెరికా డీసెంట్రలైజ్ అయింది. ఒక 25 కోట్ల జనాభా 50 చిన్న రాష్ట్రాలుగా ఏర్పడితేనే అది డెవలప్ అయింది. అర్థమైందా? ఇవాళ ఒక ఉత్తరప్రదేశ్ 25 కోట్ల జనాభా, కానీ అది ఒకటే రాష్ట్రంగా ఉంది.
ఉత్తరాంచలు
ఉత్తరాంచల్ తర్వాత విడిపోయింది, ఉత్తరాఖండ్ తర్వాత వచ్చింది. సో ఇవాళ అంటే అంటే 25 కోట్ల ఇంకా ఇప్పటికైనా కూడా కేవలం ఉత్తరాఖండ్ 5 ఎంపీలే ఉన్నాయి.
ఇప్పటికైనా ఇంకా పెద్దగా ఉందంటారు.
ఇప్పటికే 80 ఎంపీలు, 80 ఎంపీలు అట్లనే ఉన్నాయి.
దాన్ని ఇంకో 4 అన్నా చేయాలంటారు.
కానీ నాలుగేంది అండి, 4 చేయాలి. మాయావతి గారు 4 చేయమన్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన దాని ప్రకారంగా 2 కోట్లకు ఒక రాష్ట్రం అన్నాడు. అంటే ఈ దేశంలో 140 కోట్ల జనాభా ఉంది, మరి ఎన్ని 70 రాష్ట్రాలు కావాలి.
అంటే మరి 70 రాష్ట్రాలు కావాలి.
మరి ఇవాళ 28 ఉన్నాయి, ఇంకా 29 ఉంటే ఆ జమ్మూ కాశ్మీర్ కూడా స్టేటస్ తీసేసారు కదా. మరి అట్లాంటి సిచ్యువేషన్లో ఇవాళ అట్లాంటి పరిస్థితులలో ఇవాళ డీసెంట్రలైజ్ అయితేనే ప్రపంచమంతా బాగుపడింది, భారతదేశం కూడా బాగుపడుతుంది. కానీ ఇవాళ బాగుపడకపోవడానికి కారణం ఏంటంటే డీసెంట్రలైజ్ కాకపోవడమే. ఇవాళ ఉత్తరప్రదేశ్ ఒక పెద్ద 80 ఎంపీలు ఉన్నవాడు మాట ఒకటే ఉంటుంది. ఒక మణిపూర్ లాంటి వాటిలో ఒక ఎంపీ ఇద్దరు ఎంపీలు ఉంటే మాత్రం వాడు ఇద్దరు ఎంపీలు ఒక ఎంపీ నోడు మాట్లాడతాడు, అక్కడ పార్లమెంట్లో 80 ఎంపీలు నోడు మాట్లాడతాడా? ఎవడి మాట నెగ్గుతుంది?
ఒక ఆ కాన్సెప్ట్లో మీరు తెలంగాణ కావాలన్నారు.
కాబట్టి
కానీ నేనేమంటున్నా సార్ అంటే మీరు అడిగిన దాంట్లో వాస్తవం ఉంది. అట్ the same time పాలకులు దుర్మార్గులు అయితే కేసీఆర్ ఫ్యామిలీ లాగా మీకు ఒక నేను అర్థమైందని చెప్పి తప్పు ఒప్పో చెప్పండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే కూడా తెలంగాణ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ విధ్వంసమైందని నేను అంటే నా అబ్జర్వేషన్ ప్రకారము అనిపిస్తుంది.
అంటే ఓవరాల్గా దాన్ని ఒప్పుకుంటాను నేను, తప్పకుండా ఒప్పుకుంటాను.
మీరు ఒప్పుకుంటారా దాన్ని? అంటే మరి
ఎట్లా ఒప్పుకుంటా అంటే ఇప్పుడు గురుకుల వ్యవస్థకు పేరు తెచ్చాడు. గురుకుల వ్యవస్థ అంటే 65 లక్షల మంది విద్యార్థులు మొత్తం చదువుతున్నారు తెలంగాణలో.
మరి
65 లక్షల మందిలో 5 లక్షల మంది గురుకులాలు చదువుతున్నారు.
మరి మిగతా 60 లక్షలు
అంటే నువ్వు గురుకులాల పేరు మీద కేవలం 5 లక్షల మందితో చదివించి నేనేదో గొప్ప మార్పు తీసుకొచ్చినట్టే మరి మిగతా 60 లక్షల మంది ఏం కావాలి?
మరి సేమ్ ఇప్పుడు దళిత బంధు లెక్కనే సార్, ఊర్లో నలుగురికి ఇచ్చి
నలుగురికి ఇచ్చి మొత్తం దళితులందరికీ ఇచ్చినట్టుగా చెప్పుకుంటే ఎట్లా? సేమ్ నేను ఆ రోజు కూడా ఏం చెప్పానంటే నువ్వు కులాలు లేని గురుకులాలు చేస్తానన్నావు, కానీ కులాలు లేని గురుకులాలు నేను సమర్థించినాగా అప్పుడు కేసీఆర్.
మంచి ఐడియా ఇది. మీరే ప్రపోజల్ పెట్టిరు కూడా.
ఎస్, కులాలు లేని గురుకులాలు మనం రావాలి మనకని చెప్పి అది మేము 2001లోనే కేసీఆర్ గారితో ఆయనతో ఫస్ట్ తెలంగాణ తొలి దళిత ఎజెండా మీటింగ్ మేము కాకతీయ విశ్వవిద్యాలయం స్టూడెంట్ అప్పుడు అక్కడ ప్రొఫెసర్లను పట్టుకొని పోయి నేను ఫస్ట్ ఎవరు ఈ 2002లో వీళ్ళతో మాట్లాడాడు మల్లెపల్లి లక్ష్మీ అలాంటి వాళ్ళతోని.
ఈ ఆలోచన మంచి సార్. మీకు ఎప్పుడు అనిపించింది అట్లా మళ్ళీ కులాలు? స్టూడెంట్.
కానీ 2001లోనే మేము ఇచ్చాం ప్రపోజల్స్ ఇవి. 2001లోనే తెలంగాణ తొలి దళిత ఎజెండాను చంద్రభాను ప్రసాద్ మధ్యప్రదేశ్లో దేశానికి ఒక దళిత ఎజెండా ఇచ్చాడు, తొలి దళిత ఎజెండా అని. అట్లాగే మేము అదే ఆయన స్ఫూర్తితోనే తెలంగాణకు తొలి దళిత ఎజెండా అని చెప్పేసి రూపొందించి కాకతీయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్లు స్కాలర్స్ కలిపి రూపొందించి అప్పుడే తెలంగాణ కేసీఆర్ స్టార్ట్ చేశారు తెలంగాణ ఉద్యమం. మీరు ఇట్లా చేయండి అని చెప్పి దళిత ముఖ్యమంత్రి ఎజెండా, దళితులకు మూలిక ఎజెండా ఇవన్నీ కూడా మేము ఇచ్చినప్పుడే కులాలు లేని గురుకులాలు చేయండి, కులాలు లేని గురుకులాలు కావాలి, ఒక కులంకే పరిమితం కావద్దు, విద్యా వ్యవస్థ అనేది కొందరి గుప్పిట్లో ఉండద్దు, ప్రైవేట్ విద్య ఇంత దుర్మార్గంగా ఇవాళ ఆధిపత్యం చేస్తుంది, రేపు మీరు వస్తే ప్రైవేటు వ్యవస్థ అంతా కూడా కుప్పగూల్చాలి, దాన్ని మొత్తం పబ్లిక్ సెక్టార్ను చెప్పాలి. అమెరికాలో విద్యా సిస్టమ్ ఎట్లయితే ఉందో అమెరికన్ ప్రెసిడెంట్ కానీ లక్షల కోట్ల అధిపతి కానీ కామన్ మ్యాన్ కానీ ఒకటే స్కూల్లో చదువుకున్నట్టుగానే కామన్ స్కూల్ సిస్టమ్ పెట్టండి
కేసీఆర్ కూడా అన్నాడు చాలాసార్లు, నా కొడుకు నా మనమన్ని రిక్షా తొక్కే మనమని కూడా ఒక్క దాంట్లో వేపిస్తాను అన్నాడు.
అన్నాడు. ఒకటే స్కూల్లో చదివిస్తా అన్నాడు ఆయన.
ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి.
అన్నాడు, అనేక ఇంటర్వ్యూలు చెప్పిండు.
అంటే మీలాంటి వాళ్ళు అడ్వైజ్ చేయడం వల్ల
మేము మాలాంటి వాళ్ళ చర్చలలో వచ్చిన దానివల్లనే ఆయన అన్నాడు. అన్నాక మరి చేసిండా అంటే చేయలేదు. చేయకుండా ఏం చేశాడు ఆయన?
వాడు మనమడు ఏ స్కూల్లో చదివిండు?
వాళ్ళ మనవాడు ఇంటర్నేషనల్ స్కూల్ చదవాలి, ఇంకో కార్పొరేట్ స్కూల్ చదవాలి, ఇంకోరు పబ్లిక్ స్కూల్ చదవాలి, ఒకరేమో రెసిడెన్షియల్ స్కూల్ చదవాలి, ఒకరేమో మున్సిపల్ స్కూల్ చదవాలి, ఒకరు ఎస్సీ స్కూళ్ళలో చదవాలి, వాడలలో చదవాలి. ఇది ఆ సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టమ్.
ఒకడు కాన్వెంట్లో, ఒకడు జడ్పిహెచ్ఎస్లో, ఒకడు సిబిఎస్ సిలబస్.
ఒకరు కాన్వెంట్లో, ఒకడు ఏదో సిబిఎస్, ఒకటి స్టేట్ సిలబస్. అరే ఇవి కాదు, Telangana public schools. Telangana public schools అనే విధానము దాంట్లో అందరూ సమానమే, ఎవరు కూడా హైరార్కీ కానీ లో కానీ ఉండడానికి లేదు. ఒకటే స్టాండర్డ్, ఒకటే స్టాండర్డు. ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే తెలంగాణ పబ్లిక్ స్కూల్లో పోతే అమెరికా పబ్లిక్ స్కూల్స్ లాగానే తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఉండాలి, ఆ తరహాలో స్కూల్ సిస్టమ్ ఉండాలని చెప్పేసి చెప్తే అన్నిటికీ ఒప్పుకున్న కేసీఆర్ అవన్నీ పక్కన పడేసి మళ్ళీ బ్రాహ్మణవాదులు, అగ్రవర్ణాలు, మనువాదుల మాటలు విని ఆయన ఏం చేశాడు? కులాలు లేని గురుకులాలు తెస్తాన్న కేసీఆర్ గారు కులాలకు ఒకటి, ఎస్సీలకు ఒకటి, ఎస్టీలకు ఒకటి, బీసీలకు ఒకటి, మైనార్టీలకు ఒకటి, అదే పెద్ద గొప్ప ఘనత సాధించినట్టు అందులో పెట్టింది 5 లక్షల మందికే.
కులానుకో మళ్ళీ అదేదో ఘనత సాధించినట్టు.
టోటల్ ఆయన తెచ్చినంత. కానీ 65 లక్షల మంది విద్యార్థులలో 5 లక్షల మంది మంచిగా చదివితే ఈ 60 లక్షల మంది ఏం కావాలి? దాంట్లో 30 లక్షల మంది ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు. సరే, వాళ్ళు కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళలో అట్లా పోయి వాళ్ళు కొంతమంది బాగుపడతారు. మరి మిగతా పేద స్కూళ్ళు, పేద బళ్ళల్లో చదువుకున్న వాళ్ళు ఎస్సీ వాడలలో, ఎస్సీ హాస్టళ్ళల్లో, బీసీ హాస్టల్లో ఎలాంటి సౌకర్యం లేని వాళ్ళు ఎట్లా వీళ్ళతో పోటీ పడతారండి?
సార్ టీచర్లు లేరు సార్,
టీచర్లు లేరు, స్కూల్లో పలప ఉండదు, ఒక టేబుల్ ఉండదు, ఒక కుర్చీ ఉండదు, బాత్రూములు ఉండయి, సరే పురుగులు అన్నాము, గురుకులాలు అన్నాము 1,20,000 పెట్టి మంచి బడ్జెట్ నీకు ఇస్తావు, 20,000 పెడితే ఏమో హాస్టల్లో పూర్వం చదివితే 1,20,000 బడ్జెట్ పెట్టిన పోరడు ముందంజలో ఉంటాడు ఎస్సీలలో, లేకపోతే 20,000 బడ్జెట్ పెట్టినోడు ఉంటాడా?
బాత్రూమ్లు కూడా లేవు.
అంటే నీకు ఇక్కడే హైరార్కీ కనపడుతుంది కేసీఆర్. అంటే కొంతమందిని ఎస్సీలని, కొంతమందిని క్రిమిలేని తయారు చేస్తావు, వాళ్ళని మాత్రం అమెరికా పంపిస్తావు, ఆస్ట్రేలియా పంపిస్తావు, వీడు మాత్రం ఊర్లో బిచ్చగానిగా తయారు కావాలి, తాగాలి, నువ్వు పెట్టిన దుకాణంలో సారా దుకాణాలు, మందు దుకాణం, వాటిలో తాగాలి, తినాలి,
అంటే వీళ్ళు తాగి ఇచ్చే డబ్బులతో గురుకులకు డబ్బులు పంపిస్తారు అన్నట్టు.
అంతే. వీళ్ళు మళ్ళీ ఆ డబ్బులే గురుకులాలో పంపిస్తాడు.
మరి ఇప్పుడు సొంత
మేము తాగాలి, మేము చావాలి, ఈ పోరగాళ్ళు 30 లక్షల మంది పిల్లలు చదివించాలి నీది.
అంటే వీడు ఆవుతి అయితే వీళ్ళని చదివించాలి, మళ్ళీ పేరేమో నీది.
సో కాబట్టి గురుకులాల సిస్టమ్ అనేది కామన్ స్కూల్ సిస్టమ్ ఉంటే ఓకే, కానీ కామన్ స్కూల్ సిస్టాన్ని తీసేసి ఆయన కామన్ స్కూల్ సిస్టమ్ అని మేము పెట్టమని అడిగితే ఆయన అవి తీసేసి గురుకులాలు పెట్టి ఆ గురుకులాలు కొంతమందిని పరిమితం చేసి దాంట్లో ఇవాళ ఏమైంది పరిస్థితి?
కామన్ స్కూల్
ఇవాళ ఆ గురుకులాలలో కమిషన్లు, ఇవాళ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు ఏం చేశారు, ఆయన హయాంలో కొంత హార్డ్ వర్క్ చేసినప్పుడు కూడా ఆయన కొంచెం మంచి ఫలితాలు వచ్చినప్పుడు కూడా ఆయన దాంట్లో ఏం చేశాడు, తన గ్యాంగ్ను తయారు చేసుకున్నాడు. తన గ్యాంగ్ తయారు చేసేసుకొని వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడం, ఆ గ్యాంగ్కే మళ్ళీ చేసుకొని ఇవాళ కొన్ని అంటే ఆయన మీద వచ్చిన ఆరోపణ, నేను చెప్తున్న మాటలు కాదు, అదే మానవతరాయ్, ఇదే కాంగ్రెస్ పార్టీలో గతంలో brs పార్టీలో ఉన్న మానవతరాయ్, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మానవతరాయ్ ఆయన మీద ఆరోపణలు చేశాడు.
బయట
ఆయన 1000 కోట్ల వరకు దాంట్లో మొత్తం కొట్టేసిండు అని, 1000 కోట్లు గురుకులాల పేరు మీద 1000 కోట్లు కొట్టేసిండు.
1000 కోట్లు
ఈయన మొత్తం కేసీఆర్ ఏజెంటు ఆయన అని చెప్పేసి అవుట్ రైట్గా తిట్టిండు. వాళ్ళ భార్యకి ఏదో అన్యాయం చేసిండు. ఆడ కొంతమంది వీళ్ళ ఈ గ్యాంగ్, గురుకులాల గ్యాంగ్, అదే దాని పేరు స్వెరో గ్యాంగు, కొంతమంది అమ్మాయిలకు కడుపులు చేసిండు అని రకరకాల ఆరోపణలు ఉన్నాయి కదా.
స్వేరు.
ఇవన్నిటిని కూడా ఆయన పేరు ఈయన ఈ పిల్లోడు ఆరోపణ చేసి, ఈ పిల్లోడే కాదు చాలామంది ఆరోపణలు చేశారు. ఈవెన్ ఆయన హిందూ దేవతలకు వ్యతిరేకమని ఇట్లా రకరకాల ఆరోపణలు అన్నీ వచ్చిన తర్వాత ప్రవీణ్ కుమార్ గారు ఇవాళ కేసీఆర్ గారి దగ్గర నుండి మళ్ళీ బీఎస్పీలోకి వచ్చి మళ్ళీ ఏం చేసిండు, కేసీఆర్ దగ్గరికి పోయిండు. కేసీఆర్ గారు ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఉన్నాడు, సంపాదించుకున్నాడు, వచ్చిండు. మళ్ళీ బీఎస్పీని ఏదో నేను మొత్తం బహుజనంలోకి మొత్తం ముఖ్యమంత్రిని అవుతున్నా తెస్తానని చెప్పి మళ్ళీ పోయి అడిపోయిండు. నేనేమంటానంటే ఇవాళ సిస్టమ్ ఏదైతే ఉందో ఒక విలువలు గల సిస్టమ్ అయితే ప్రవీణ్ కుమార్కు విలువలు ఉంటే నిజంగా
సార్ ఒకటి బుక్ ఎలబెట్టిన RS Praveen Kumar man search for meaning, అంటే అర్థం కోసం అన్వేషణ అనేది కేటీఆర్ చదివిండట.
yeah
దాన్ని సారు <laughs>
అంటే విలువలు లేని వాళ్ళు ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ఇప్పుడు నేను ఒక ప్రొఫెసర్నండి, నేను బోర్డు పుస్తకాలు చదివినా, అంటే మన పుస్తకాలు చదివితేనే ఈ స్థాయికి వస్తాం కదా.
అంటే విలువలు ముఖ్యమా, పుస్తకాలు చదవడం ముఖ్యమా?
పుస్తకాలు చదవడం కంటే విలువలు ముఖ్యం అంటున్నాను నేను. ఎందుకంటే నువ్వు వేల పుస్తకాలు చదువు, కానీ విలువలు లేని వ్యక్తి వ్యవస్థలో వేస్ట్.
ఎట్లా విలువలు ఏదైనా ఎట్లా అంటారు మీరు?
నేనేమంటున్నా అంటే విలువ ఉంటే మా బహుజన సమాజమును ఉద్ధరిస్తానన్నాడు వచ్చి దొర దగ్గర పోయి ఉండడుగా, పోయి దొర దగ్గర పోయి ఉండడుగా. నీకు నిజంగా విలువలు ఉంటే ఏ విలువల కోసం నువ్వు దొర దగ్గర పనిచేస్తున్నావు? కేసీఆర్ దగ్గర ఏ విలువలు గొప్ప విలువలు ఉన్నాయని చెప్పాడు ఆడున్నావు ఇప్పుడు. కేటీఆర్ దగ్గర ఏ విలువలు ఉన్నాయని, కవిత దగ్గర ఏ విలువలు ఉన్నాయని, హరీష్ దగ్గర ఏ విలువలు ఉన్నాయని. అంటే విలువలతో కూడిన సమాజాన్ని వాళ్ళు నిర్మిస్తే తెలంగాణలో నిజంగానే మనం గౌరవిద్దాం, ఖచ్చితంగా ఏ కులమైనా గౌరవిద్దాం, ఎవరైనా గౌరవిద్దాం.
అవును, ఏ కులమైనా గౌరవించవచ్చు.
విలువలు లేని వ్యక్తులతోని నువ్వు విలువల గురించి మాట్లాడితే, విలువలు గల పుస్తకాల గురించి చదివితే మాత్రం పుస్తకం విలువైందే, కానీ మనుషులు విలువైన వాళ్ళు కాదు కదా.
కానీ ఇట్లా తయారైపోయారు, నాకు విచిత్రం అనిపిస్తుంది మరి.
అంటే నేను ఏమంటున్నానంటే డబ్బు దాని ప్రభావము వీళ్ళని ఇట్లా తయారు చేసింది, ఆ అధికారము, ఆ అధికారం యొక్క మతము ఇట్లా తయారు చేసింది. ఇవాళ అధికారానికి గాంధీ గారు దూరం ఉన్నారు, అంతో ఇంతో విలువలను కలిగి బతికిండు ఆయన. అంబేద్కరు అధికారానికి దూరంగా ఉన్నాడు, ఆయన విలువలు కలిగి బతికిండు. ఇవాళ వాళ్ళు ఐకాన్స్గా మిగిలిండు ఈ దేశంలో.
అవసరం అనుకుంటే వాళ్ళు న్యాయశాఖ మంత్రి కూడా రాజీనామా చేశారు.
చేసిండు. న్యాయశాఖ మంత్రి కూడా వదిలేసుకున్నాడు. ఒక విలువ, ఒక ఒక సమాజం కోసం, ఒక మహిళల కోసం, బీసీల కోసం జరుగుతున్నాయి ఒక మాట మీద కట్టుబడి రాజీనామా చేసిండు.
ఇచ్చిన మాట మీద అయితే కట్టుబడి ఉన్నారు.
ఇవాళ విలువ అంటే అది, విలువల కోసం చేయడం అంటే అది. అంతేగాని ఇవాళ మొత్తం ఈ సమాజాన్ని ముంచి ఆ సమాజం దొరల దగ్గరికి పోతా అంటే అది విలువ ఎట్లయితుంది? కాబట్టి నేనేమంటానంటే విలువల గురించి మాట్లాడే పుస్తకాల గురించి మాట్లాడే వాళ్ళు విలువగైన వ్యక్తులు చేస్తేనే మనం స్వాగతిద్దాం. ఓ అంబేద్కరు, ఓ గాంధీ ఇట్లాంటి వాళ్ళు ఇచ్చారంటే మనం దాన్ని స్వాగతిస్తాం.
రైట్.